నేను చింతకాయల పచ్చడి చేస్తున్నాను. చింతకాయలు పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి గుమ్ముకుందామండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది మా ఆయన చెట్టు ఎక్కి చింతకాయలు కోసుకొని వచ్చాడు. చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. ఇప్పుడు కొన్ని కోసేసి శుభ్రంగా తీసేసుకొని కడిగి పెట్టుకున్నాను. ముందుగల్లా బాండలు పెట్టుకొని ఆవాలు మెంతులు వేపుకుంటున్నా. ఆవాలు మెంతులు ఏగిపోయినాయి, తీసేసుకున్నాను. ఇంత ఈ విధంగా దోరగా వేపుకుంటే చాలండి. ఇప్పుడు బాండిట్లో ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. పెద్ద మంట పెట్టుకొని బాగా వేపుకున్నామండి. బాగా వేగిపోయినాయి, తీసేసుకొని కొంచెం కొంచెం రోట్లో వేసుకొని దంచుకుందామండి. ఇది చిన్న రోలు, అందుకని మితంగా కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకుంటున్నాను. ఉప్పు కొంచెం వేసుకొని దంచుకుందాము. ఇంగువ కొంచెం దంచుకొని నూనెలో వేపుకొని పచ్చట్లో వేసుకున్నాము, బాగుంటుంది ఇంగువ వేస్తే. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, కరివేపాకు.
చూడండి, చింతకాయ పచ్చడి బాగా అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది చింతకాయ పచ్చడి. ఇది బాగా చల్లారనిచ్చి డబ్బాకు పెట్టుకుంటే నిల్వ ఉంటుంది పచ్చడి, చాలా రోజులు నిల్వ ఉంటుంది.